ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ అధికార వైసీపీలో ఇన్ఛార్జీల మార్పు వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమవుతుంది. సర్వేల ఆధారంగా సీఎం జగన్ చేపడుతున్న ఈ మార్పులు చేర్పుల్లో పలువురు మంత్రులకు కూడా ఈసారి టికెట్లు దక్కే పరిస్థితి కనిపించడం లేదు. అలాగే ఈసారి టికెట్లు ఇవ్వలేని ఎమ్మెల్యేలతో సీఎం జగన్ భేటీ అయ్యారు. వారిని పిలిపించుకొని మాట్లాడి బుజ్జగిస్తున్నారు. ఈ నేపథ్యంలో మంత్రి ఆర్కే రోజా కీలక వ్యాఖ్యలు చేశారు. నగరి నియోజకవర్గంలో ప్రజల నుంచి ఆర్కే రోజా గారికి తీవ్ర వ్యతిరేకత ఉందని, అందుకే ఈసారి రోజా గారికి సీఎం జగన్ గారు టికెట్ ఇవ్వలేదని వార్తలు వచ్చాయి. అయితే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో నగరి నియోజకవర్గం టికెట్ మరొకరికి కేటాయిస్తారంటూ జరుగుతున్న ప్రచారంపై మంత్రి ఆర్కే రోజా ఘాటుగా స్పందించారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేసి తీరుతానని స్పష్టం చేశారు. మంగళవారం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న మంత్రి రోజా తనకు టికెట్ రాదనే ప్రచారంపై రోజా భగ్గుమన్నారు. నగరి నుంచి పోటీ చేస్తానో చేయనో అనేది తమ పార్టీ అధిష్టానం చూసుకుంటుందని క్లారిటీ ఇచ్చారు. తనకు టికెట్ రాదని కొందరు తప్పుడు ప్రచారం చేస్తూ శునకానందం పొందుతున్నారని తీవ్రస్థాయిలో మండిపడ్డారు రోజా. వచ్చే ఎన్నికల్లో నగరి నియోజకవర్గం నుంచి పోటీ చేయడం పక్కా అని చెప్పుకొచ్చారు. మరోవైపు తనకు టికెట్ ఇవ్వకపోయినా ఎవరికి టికెట్ ఇచ్చినా గెలుపు కోసం కృషి చేస్తానని మంత్రి రోజా స్పష్టం చేశారు. వివిధ నియోజకవర్గాల్లో సీట్ల మార్పుల చేర్పుల విషయంలో ఒకటికి రెండు సార్లు మాట్లాడిన తర్వాతనే సీఎం జగన్ సర్దుబాటు చేస్తున్నారని మంత్రి రోజా వివరించారు. అయినా ఎల్లో మీడియా మాత్రం కడుపు మంటతో విషపు రాతలు రాస్తోందని మండిపడ్డారు. జనసేన టీడీపీలకు అసలు మేనిఫెస్టోనే లేదని, సీట్ల సర్దుబాటు లేదని, కానీ వాళ్ళు వైసీపీ గురించి మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇంకా సీట్ల సర్దుబాటు చర్చల్లోనే ఉన్నారని ఏపీ మంత్రి రోజా అన్నారు. ఉమ్మడి మేనిఫెస్టో తయారీకే వాళ్లకు సమయం లేదన్నారు. ఎక్కడ ఎక్కడ నుంచి పోటీ చేయాలో తెలియక వారు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. అలా అలాంటి వాళ్ళు వైసీపీ సీట్లకు సంబంధించి తమ మీడియాలో కథనాలు రాయిస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు, పవన్ మధ్య చర్చలు జబర్దస్త్ను మించిన కామెడీలా ఉందన్నారు. ప్రజలకు మంచి చేసే నాయకులు ఎన్నికల్లో గెలవడం ఖాయమని, ప్రజల ఆశీస్సులు ఉన్న వాళ్ళకి సీట్లు వస్తాయని అన్నారు రోజా. సీఎం వైఎస్ జగన్ తండ్రిని మించిన తనయుడిలా ప్రజల కోసం పనిచేస్తున్నారని రోజా చెప్పారు. పేదలకు మెరుగైన వైద్యం అందించేందుకు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకు పెంచారని తెలిపారు. ఇప్పటికే మూడు వేల రెండు వందల యాభై ఏడు వ్యాధులను ఆరోగ్యశ్రీ పరిధిలోకి తెచ్చారని వివరించారు. ఆరోగ్యశ్రీ పరిధిని పెంచడం ద్వారా పేదలకు ఎంతో మేలు చేశారని, ఏపీని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చారని తెలిపారు. తాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వీరాభిమానిని, జగనన్న భక్తురాలిని అన్న మాటే తనకు శిరోధార్యమని ఎమోషనల్ అయ్యారు రోజా. వచ్చే ఎన్నికల్లో నేను పోటీ చేయడం ఖాయమని, ఏపీ అభివృద్ధి చూసి కొందరు ఓర్వలేక వైసీపీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు రోజా.